కాసేపట్లో కాట్మాండు నుంచి వైజాగ్కు చేరుకోనున్నారు తెలుగు పౌరులు. పోఖరా నుంచి కాట్మాండుకు వెళ్లిన తెలుగు పౌరులు అక్కడి నుంచి ఇండిగో స్పెషల్ ఫ్లైట్లో రాష్ట్రానికి రానున్నారు. మంత్రి లోకేష్ చొరవతో భారత్కు 10 మంది తెలుగు పౌరులు వైజాగ్కు బయలుదేరారు. తెలుగు పౌరులకు స్వాగతం పలికేందుకు ఎయిర్పోర్ట్కు భారీగా కూటమి నేతలు చేరుకుంటున్నారు. మరికాసేపట్లో తెలుగు ప్రజలు వైజాగ్కు చేరుకోబోతున్నారు. ఇప్పటికే కూటమి నేతలు ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. వారికి స్వాగతం పలికేందుకు మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్,
బలరాం, నేపాల్లో చిక్కుకున్నటువంటి తెలుగు వారిని ఆంధ్రప్రదేశ్కి రప్పించడానికి ప్రభుత్వం చురుగ్గా ఏర్పాట్లు చేసింది. దీనికి సంబంధించి 22 మంది ఇప్పటికే భారత్కి చేరుకున్నారు. వారిలో 11 మంది వైజాగ్కి మరి కొద్దిసేపట్లో చేరుకునేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి సెక్రటేరియట్లో మంత్రి లోకేష్ నిన్నటి నుంచి కూడా దీనిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమిష్టి కృషితో నేపాల్లో చిక్కుకున్నటువంటి 217 మంది ఆంధ్ర వాసుల్ని సురక్షితంగా ఆంధ్రప్రదేశ్కి తరలించడానికి ఏర్పాట్లన్నీ కూడా చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి 2217 మంది పూర్తి స్థాయిలో పూర్తి సంరక్షణలో ఆంధ్రప్రదేశ్ తీసుకురావడానికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిన పరిస్థితి. హెటౌడా నుంచి 22 మంది ప్రత్యేక బస్సు ద్వారా బీహార్ సరిహద్దులో దాటి భారతదేశానికి మధ్యాహ్నం కల్లా ప్రవేశించారు. వారిని ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక విమానంలో తీసుకురావడానికి ప్రత్యేకమైన ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. మొత్తం మీద చూస్తే 2217 మందిలో మొత్తం 173 మంది కాఠ్మండ్లోను, 22 మంది హెటౌడాలోను, 10 మంది పోఖరాలోను, 12 మంది సిమికోట్ ప్రాంతాల్లో ఉన్నట్లుగా గుర్తించారు. వారందరిని కూడా పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చేటటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. వీటిలో అత్యధికంగా మహిళలు ఉన్నారు. 118 మంది మహిళలు ఉన్నారు. 98 మంది పురుషులు ఉన్నట్లుగా ప్రభుత్వం గుర్తించింది. వారందరితో నిన్నటి నుంచి కూడా ఇక్కడ మంత్రివర్గం, మంత్రి నారా లోకేష్, అధికార యంత్రాంగం కూడా వీడియో కాల్లో వారందరితో కూడా మాట్లాడుతున్నారు. వారికి ధైర్యం చెప్పారు. వారి కోసం ప్రత్యేకంగా విమానాలు ఏర్పాటు చేశారు, బస్సు సౌకర్యం కల్పించారు. కొంతమంది పాస్పోర్ట్లు పోయినటువంటి నేపథ్యంలో వారికి సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్ కూడా అంతా సిద్ధం చేసి వారిని సురక్షితంగా ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చేటువంటి ప్రక్రియ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద కాఠ్మండ్లో ఉన్నటువంటి 133 మంది ఇప్పటికే విమానాశ్రయానికి చేరుకున్నారు. మరి 43 మంది త్వరలో విమానాశ్రయానికి వచ్చే ఆంది వేలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం 12 మంది ప్రత్యేక విమానం ద్వారా నేపాల్ గంజ్ వైపు తరలించారు. అక్కడి నుంచి లక్నో, ఆ తర్వాత హైదరాబాద్కు తీసుకొస్తున్నారు. వీరిని ఇటు వైజాగ్కి తీసుకొచ్చేటటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఢిల్లీలో ఏపీ భవన్లో అత్యవసర సహాయ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసింది. అక్కడ నుంచి నేపాల్లో ఉన్నటువంటి తెలుగువారు చిక్కుకుపోయినటువంటి వారితో పూర్తిగా సంప్రదింపులు చేస్తా ఉన్నారు. వారి కోసం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. అటు బస్సు సౌకర్యం, ఇటు ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేసి వారిని సురక్షితంగా ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చేటటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు.
జయరాజ్,
దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి నోడల్ అధికారిని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. విజయవాడ అమరావతిలో సచివాలయంలో ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసింది. అనుక్షణం వారితో టచ్లో ఉన్నారు. అక్కడ నుంచి కూడా పూర్తిగా సురక్షితంగా వారిని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చేటటువంటి ఏర్పాట్లు అయితే చురుగ్గా జరుగుతున్నాయి.
అంటే నేపాల్లో చిక్కుకున్న వారిని సురక్షితంగా తీసుకొస్తుండటంతో ఆ బాధిత బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, వారి నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి?
బలరాం, వాస్తవానికి 217 మంది ఆంధ్రప్రదేశ్ వాసులు వేరు వేరు మొత్తం 12 ప్రాంతాల్లో చిక్కుకుపోయారు. వారి విషయం తెలిసిన మరుక్షణం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలర్ట్ అయింది. కేంద్ర ప్రభుత్వం సంప్రదింపులు చేసింది. అక్కడ ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసింది. వారితో పూర్తి స్థాయిలో నారా లోకేష్ మంత్రి వారితో వీడియో కాల్లో మాట్లాడారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా వీడియో కాల్ ద్వారా వారు పడుతున్నటువంటి ఇబ్బందులు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా పూర్తిగా చూపించిన నేపథ్యంలో ప్రభుత్వం చాలా యుద్ధ ప్రాతిపదిక మీద సహాయ కార్యక్రమాలు చేపట్టింది. ఢిల్లీలోనూ అదేవిధంగా అమరావతిలోనూ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసింది. ప్రత్యేక యంత్రాంగాన్ని పూర్తిగా నియమించింది. నోడల్ అధికారి, అదేవిధంగా 7 అధికార బృందంతో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వారు దాదాపు 217 మంది చిక్కుపోయిన నేపథ్యంలో వారి వివరాలన్నీ కూడా సేకరించిన నేపథ్యం ఉంది. వారి కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పారు. అక్కడ చిక్కుకుపోయిన వారు కూడా ధైర్యం చెప్పారు. ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది లేకుండా వారందరూ కూడా సురక్షితంగా ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఇళ్లకు చేరుస్తామని చెప్పేసి ఇచ్చిన హామీ నేపథ్యంలో ఇచ్చిన హామీ 24 గంటల గడవక ముందుగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నెరవేర్చుకున్నట్లయింది. అక్కడ ప్రత్యేక విమానాలు వెళ్ళే వారిని అందరూ కూడా సురక్షితంగా ఆంధ్రప్రదేశ్లోని వేరే ఎక్కడైతే వారు ఉన్నారో వారి ఇళ్లకి చేరవేసే కార్యక్రమం చేపడుతున్నారు. ఇప్పటికే నేపాల్ నుంచి 22 మంది భారత్కి చేరారు. అక్కడ నుంచి ప్రత్యేక విమానం ద్వారా హైదరాబాద్కి, అక్కడ నుంచి వైజాగ్కి వచ్చేటటువంటి ప్రక్రియ స్టార్ట్ అయింది. రాత్రికల్లా 217 మంది చిక్కుపోయినటువంటి తెలుగు వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చేటటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో చేశారు. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి తేడా లేకుండా అధికార యంత్రాంగాన్ని నియమించింది. నేపాల్లో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా సమీక్షిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, అధికారులతో కూడా సంప్రదింపులు చేస్తూ ఉంది. అదేవిధంగా ఏపీ భవన్లో ప్రత్యేక యంత్రాంగాన్ని కూడా నియమించింది. అదేవిధంగా మంత్రి నారా లోకేష్, అదేవిధంగా హోం మంత్రి, టూరిజం మంత్రి ముగ్గురు కూడా సమన్వయంతో అమరావతి రాజధానిలో ఉండి సచివాలయంలో ప్రత్యేకంగా వారు సమీక్ష చేస్తూ 2 గంటలకు ఒకసారి కూడా అక్కడ జరుగుతున్న పరిస్థితులు కూడా చర్చిస్తూ ఉన్నారు. వారి 217 మందిని కూడా పూర్తి స్థాయిలో పూర్తి సంరక్షణలో ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి వారి ఇళ్లకి సురక్షితంగా చేర్చడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. Balaram.
Right, thank you Jayaraj.